రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలని అఖిలపక్ష పార్టీ నాయకులను ప్రజలను కోరిన Kakinada rural C I K Srinivas. Kakinada rural మండలం ఇంద్రపాలెం, గంగనాపల్లి గ్రామాల్లో రాబోయే ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలని అఖిలపక్ష పార్టీల నాయకులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుందన్నారు. కాకినాడ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు సమస్యాత్మకంగా ఉన్న గ్రామాలను గుర్తించి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. అత్యంత సమస్యాత్మకంగా ఇంద్రపాలెం, గంగనాపల్లి గ్రామాలు గుర్తించామని తెలిపారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు చాలా విలువైందని, ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు లొంగవద్దని, చట్టాలను గౌరవించాలన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా సహకరించాలని అఖిలపక్ష పార్టీ నాయకులు ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఇంద్రపాలెం ఎస్ఐ వి మణికుమార్, అఖిలపక్ష పార్టీ నాయకులు, ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలాగా వచ్చింది వేసవకాలం, ఆ వేడి ఈ వేడి రెండు వేడి ఎక్కువైపోతాయి. నా స్టేషన్, నాకు నేను కాకినాడ రూరల్ సీఐని, నా స్టేషన్ పరిధిలో ఆరు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఈ ఆరు పోలీస్ స్టేషన్లు కూడా అత్యంత సమస్యాత్మక గ్రామం కింద గంగనాపల్లి విలేజ్. ఇక్కడ సివిల్ డిస్ప్యూట్స్ ఎక్కువ, అలాగే బాడీలీ అఫెన్సెస్ ఎక్కువ. ఇక్కడ రౌడీ షీట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే సివిల్ డిస్ప్యూట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి నా మా రికార్డుల పరంగా ఇది అత్యంత సమస్యాత్మక గ్రామంగా గుర్తించబడింది. ఎన్నికల వేళ ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుకోవడానికి అన్ని పార్టీలతో కలిసి మీటింగ్ పెట్టుకుని ఏం చేయాలన్న దాని మీద ఈ సమావేశం ఏర్పాటు చేయండి. మా ఎస్పీ గారు ముందు నుంచి కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా అందరూ కూడా.